ఆవిడ నిన్న సాయంత్రము 11వ తేదీ మధ్యాహ్నము 3:30 గంటలకు పరీక్షల కోసం రావటం జరిగింది. మేము అన్ని రకాలైనటువంటి శాంపుల్స్ కలెక్ట్ చేసాము నిన్న. ఈరోజు మిగిలినటువంటి రక్త పరీక్షలన్నీ కూడా తీసుకున్నాము. అలాగే కొన్ని కంప్లైంట్స్ చెప్పింది. ఆ కంప్లైంట్స్కి సంబంధించి స్పెషలిస్టులను కూడా రియా హాస్పిటల్ నుంచి పిలిపించి ఈరోజు అన్ని ఎగ్జామినేషన్ చేసేసాము. ఆల్మోస్ట్ టెస్టులన్నీ అయిపోవచ్చినాయి. ఇంకా ట్రీట్మెంట్ ఇచ్చి సాయంత్రము డిశ్చార్జ్ చేయడం జరుగుతుందండి.
అంటే group of doctors ఎంతమంది ఇన్వెస్టిగేట్ చేశారు?
ఎన్ని రకాల టెస్టులు చేశారు?
అసలు రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయి?
సుమారుగా 6 రకాలైనటువంటి డాక్టర్లు, విభాగాల స్పెషలిస్టులు అందరూ కూడా ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. ఇంకా రిపోర్ట్లు మనము రీజనల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపిస్తాము. ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మనము ఫైనల్ రిపోర్ట్ అనేది పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందండి.
సార్ అవకాశం ఉంది.
అంటే క్రైమ్ సీన్ జరిగిన వెంటనే అయితే మనకు ఎక్కువ ఆధారాలు దొరుకుతాయి. కానీ ఇప్పుడు ఆవిడ చెప్పిన దాని ప్రకారం అయితే ఆధారాలు మనకు అన్ని దొరికే అవకాశాలు తక్కువ ఉన్నాయి. అయినా కూడా కొన్నిసార్లు పాజిటివ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఏ విషయం కానీ మనము రిజల్ట్ రాందే కంప్లీట్గా చెప్పలేమండి. సో ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది.
అంటే ఈమె
అంటే విక్టిమ్ ఎలాంటి కంప్లైంట్స్ చెప్పింది మీకు?
అంటే తన మీద మానభంగం చేయటం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. మానభంగము దానికి సంబంధించినటువంటి టెస్టులన్నీ కూడా మనం చేసాము. శాంపుల్స్ అన్నీ కూడా తీసుకోవటం జరిగింది. అవి మనం ఇక్కడ సేకరించమండి. మేల్ది వచ్చి రుయా హాస్పిటల్లో సేకరిస్తారు. ఇంపార్టెన్స్ అవునా కాదా అని చెప్పేదానికి అక్కడ సేకరణ చేయటం జరుగుతుంది. ఇక్కడికైతే మన దగ్గరికి రాలేదు, మనం ఈమె నుంచే సేకరిస్తాం.
టెస్ట్ రిపోర్ట్స్ ఎన్ని రోజుల్లో వస్తాయి?
సుమారుగా ఒక 15 నుంచి 20 రోజులు పట్టొచ్చే అవకాశం ఉంటుంది.
జనరల్గా ఏమేమి టెస్టులు చేశారు?
జనరల్గా అంటే అదే రేపు అయిందా లేదా అనే దానికి చేసేటువంటి శాంపుల్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటాం. నెయిల్స్, హెయిర్స్, తర్వాత ఇంకా బ్లడ్ టెస్ట్లు ఏమైనా ఇన్ఫెక్షన్లు ఉన్నాయా, స్క్రీనింగ్ అనేటి అన్ని రకాల స్క్రీనింగ్లు, తర్వాత అట్లాగే ఏమైనా ప్రెగ్నెంటా కాదా అని కూడా మనం టెస్టులు చేస్తాము. అలాగే స్కానింగ్ కూడా చేస్తున్నాము. అది కూడా అన్నీ అయిపోయినాయి.